హాయ్, హలో, నమస్తే, welcome to V five nine news. ఈరోజు కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం బిచ్కుంద పట్టణ కేంద్రంలోని బిచ్కుంద మండల అధ్యక్షుడు షెట్పల్లి విష్ణు గారితో మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. అన్న నమస్తే అన్న, ప్రజెంట్ మీ పరిచయం అనేది ఒకసారి చెప్పండి అన్న.
నా పేరు చెట్పల్లి విష్ణు, మా స్వగ్రామం వచ్చేసి గోపన్పల్లి. నేను బిచ్కుంద బీజేపీ మండల పార్టీ అధ్యక్షునిగా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నాను.
ఇప్పుడు బిచ్కుందలో మొదటిసారిగా మున్సిపాలిటీ అయిన నేపథ్యంలో మున్సిపాలిటీ ఆ, కు ఎలా బీజేపీ సిద్ధమవుతుంది మున్సిపాలిటీ ఎన్నికల్లో?
ఇది నూతనంగా ఏర్పడిన బిచ్కుంద మున్సిపాలిటీ.
ఉమ్.
భారతీయ జనతా పార్టీ పన్నెండు వార్డులలో కూడా పోటీకి సిద్ధంగా ఉన్నది. గట్టి పోటీ అనేది అధికార పార్టీకి ఇవ్వబోతుంది. మున్సిపల్ ఆఫీస్ పైన కాషాయ జెండా ఎగురవేసే దిశగా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పనిచేస్తారు.
బీజేపీ పార్టీ మున్సిపల్ ఎన్నికల బరిలోకి దిగుతుంది అని అంటున్నారు కదా, అభ్యర్థుల ఎంపిక అనేది ఎలా జరుగుతుంది? దానిపైన అనేది బీజేపీ ఎలాంటి స్టెప్ వేయబోతుంది?
బీజేపీ అనగానే సిద్ధాంతాలతో కూడిన పార్టీ అని అందరికీ తెలిసిన విషయం. ఈరోజు మేము ఇంతగా అభ్యర్థులు ఆశావాహులు మా దగ్గరకు వస్తారని మేము అనుకోలే.
ఉమ్.
ఒక్కొక్క వార్డు నుంచి నాలుగు నుంచి ఐదు పేర్లు ఈరోజు మా భారతీయ జనతా పార్టీలో మా కార్యకర్తలు మా నాయకులు ఇవ్వడం మాకు సంతోషమైన విషయం. కానీ ఈ అభ్యర్థుల విషయంలో మండల అధ్యక్షుంది కానీ కోర్ కమిటీది కానీ మళ్ళీ జిల్లా నాయకులు ఇక్కడ ఇన్ఛార్జీలు ఉంటారు. ఒక క్రమ పద్ధతిలో ఒక సిస్టంతో కూడుకున్న పని. నేను నాకే వస్తుందని కానీ ఇంకా ఎవరికైనా వస్తుందని కానీ నేను చెప్పలేను. అందరి పేర్లు పరిగణలోకి తీసుకొని భారతీయ జనతా పార్టీ కోర్ కమిటీ ఉంటుంది, జిల్లా నాయకులు ఉంటారు, రాష్ట్ర నాయకులు ఉంటారు, ఇక్కడ ఇచ్చిన ఇన్ఛార్జీలు ఉంటారు, మున్సిపాలిటీకి సంబంధించిన ఇన్ఛార్జ్ అందరు కూ అందరు కూర్చొని ఐదు పేర్లు వచ్చినా నాలుగు పేర్లు వచ్చినా వాటిని పరిశీలించి వాళ్ళందరి పైన ఒక సర్వే కూడా చేస్తుంది బీజేపీ. ఆ సర్వే పైన ఫలానా ఉదాహరణకు చెప్తున్నా, ఫలానా గోపన్పల్లిలో విష్ణుకి ఇస్తే గెలుస్తాడా గెలవడా, విష్ణు పైన ఊర్లో ఎలా ఉంది అనేది తెలుసుకొని ఆ తర్వాత మళ్ళీ పేర్లు ఇచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఈయన అయితే గెలుస్తాడు, ఈయన వెనుక మీరు నడవాలని ఎవరు కూడా నిరాశ చెందకుండా ఖచ్చితంగా అందరికీ ఆలోచించి గెలుపు దిశ గెలుపు గుర్రానికే టికెట్ ఇస్తామని తెలియజేస్తున్నాను.
కానీ అన్న ఇప్పుడు బిచ్కుందలో, బిచ్కుంద మన జుక్కల్ నియోజకవర్గంలో కావచ్చు, బిచ్కుందలో బీజేపీ పార్టీ బలంగా లేదు, ఇక్కడ నడి సరైన నడిపించే నాయకులు లేరు. అందువల్లనే బీజేపీ పార్టీలో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు కానీ నడిపించే నాయకుడు లేకపోవడంతో బాగా డీలా పడింది అనేది కూడా ఒకటి ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మున్సిపల్ ఎన్నికల బరిలోకి మీరు ఎలా వెళ్తారు? ఆ కాంగ్రెస్ కి పోటీని ఇస్తారా లేకుంటే ఉనికి కోసమే మీరు ప్రయత్నం చేసే ప్రాసెస్ ఉందా?
భారతీయ జనతా పార్టీకి బలం లేదు, నాయకులు లేరు అనడం తప్పు. అది ప్రతిపక్షాలు కానీ అధికార పార్టీ కానీ మా మీద జల్లుతున్న బురద మాత్రమే. ఎందుకంటే బిచ్కుంద మండల విషయానికి వస్తే ఆనాడు బీఆర్ఎస్ ఉన్నా ఈనాడు కాంగ్రెస్ ఉన్నా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే, భారతీయ జనతా పార్టీ నాయకత్వమే. ఎవ్వరు కొట్లాడలేరు. ఏ ప్రజా సమస్య పైన పోరాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే. అది గుర్తుంచుకోవాలా బిచ్కుంద గ్రామ ప్రజలు. అయినా మేము పోటీ ఇస్తామయ్యామని తర పక్కన పెడితే ఖచ్చితంగా ఖచ్చితంగా పన్నెండు వార్డులలో పన్నెండు వార్డులలో మేము పోటీ చేస్తాం, గెలుస్తాం, కాషాయ జెండా ఎగురవేస్తాం మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ పైన.
పన్నెండు వార్డులలో ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది బీజేపీ పార్టీ?
మేము ఖచ్చితంగా పన్నెండు వార్డులలో నిలబడతాం. ఏడు పైచీకు సీట్లను మేము గెలవబోతున్నాం. చైర్మన్ పీఠాన్ని కైవాసం చేసుకుంటున్నాం.
ఇప్పుడు బీజేపీ నుంచి ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఇప్పుడు ఇంకా రాలేదు. ఈ ఒకవేళ కొంత ఇప్పుడు నలుగురు అప్లికేషన్ చేశారని అంటున్నారు కదా, అందులోకించి ఒకరికే వస్తుంది. మిగతా ముగ్గురికి సమన్వయం చేయడంలో మండల అధ్యక్షుడిగా మీ పాత్ర ఎలా చేయబోతున్నారు?
తప్పకుండా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైన నాయకులైన సిద్ధాంతాలకు అనుగుణంగా నడుస్తారని నాకు తెలుసు. ఏ పార్టీ నాయకులైనా కానీ టికెట్ ఇవ్వకపోతే మారుతారేమో కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎప్పుడు మారడు. కావున ఆ నలుగురు పేర్లు వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ నలుగురితోటి ఈ పలానా వ్యక్తికి ఇస్తే గెలుపు గెలుస్తాడు, ఈ గెలుపు గుర్రానికే మనం ఇద్దాం, ఆయన వెనుక మనం సైన్యంగా నిలబడదామని ఒప్పించి మెప్పించి వాళ్ళ చేతనే ఆయనకు బిఫామ్ ఇప్పించే బాధ్యతగా నేను తీసుకుంటాను. ఎవ్వరు కూడా నిరాశ చెందరు మా కార్యకర్తలు. ఖచ్చితంగా నలుగురు ఇచ్చినా ఒక్కరికి టికెట్ ఇవ్వగలుగుతాం కాబట్టి ఆ ఒక్కరికి బీఫామ్ ఇచ్చిన మిగతా వారు అందరూ ఆ ఈయన వెనుకనే నడుస్తారని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మున్సిపాలిటీ పరిధిలో ప్రధాన సమస్యలు ఏవేవి ఉన్నాయి? ఏ ఏ సమస్యలతోటి ఎలాంటి ప్రణాళికతోటి మీరు మున్సిపాలిటీ పరిధిలోకి వెళ్తున్నారు?
బిచ్కుంద నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీ, ఇంతకుముందు మేజర్ గ్రామ పంచాయతీగా ఇది ఉండే. ఇక్కడ మూడు గ్రామాలను కలపడం జరిగింది, గోపన్పల్లి, దొల్తాపూరు, కందర్పల్లి. ఎక్కడ కూడా సమస్య లేదనే సమస్యనే లేదు, మొత్తం సమస్యలతో కూడిన కుప్ప ఉంది. ఈ మున్సిపాలిటీ పరిధిలోనన్నా కానీ వాటిని క్లియర్ చేస్తాం. ఎక్కడ డ్రైనేజ్ సరిగా లేదు, తాగునీరు సరిగా లేదు, విద్యా వ్యవస్థ సరిగా లేదు, కొన్ని దగ్గర స్కూల్ భవనాలు సరిగా లేవు, అంగన్వాడీ భవనాలు సరిగా లేవు, టీచర్ స్టాఫ్స్ లేరు, ఉద్యోగులు సక్రమంగా రారు. వీటన్నిటిపైన భారతీయ జనతా పార్టీ ఫస్ట్ విద్య, వైద్యం, నీరు, తాగునీరు ఖచ్చితంగా వీటి మూడింటిని మేము మా మున్సిపాలిటీ పీఠాన్ని దక్కించుకోగానే మేము ఫస్ట్ విద్య, వైద్యం, నీరు మూడింటిపైన దృష్టి పెడతామని తెలియజేస్తున్నాం.
రైట్. మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పుడు ఆ ప్రధాన అన్ని సమస్యలు ఉన్నాయి. ప్రతి సమస్యతోటి త్రాగునీరు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ పైన అదే ప్రధాన అంశంగా అనేది వెళ్దామనే ప్రయత్నం అయితే వెళ్తున్నారని అంటున్నారు కదా.
బీజేపీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనేది మన దగ్గర కూడా ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ పథకాలను మున్సిపాలిటీ పరిధిలోకి ఎలా తీసుకెళ్ళబోతారు?
చాలా మంచి క్వశ్చన్. మాకు కేంద్రంలో మా పార్టీ అధికారంలో ఉంది, గత పది సంవత్సరాలుగా అధికారంలో నడుస్తూ ఉంది. మేము కనుక బిచ్కుంద ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి ఈ యొక్క మున్సిపాలిటీ ఎలక్షన్లో ఏడు నుంచి ఎనిమిది మంది కౌన్సిలర్ మేము గెలిచి మున్సిపల్ చైర్మన్ పీఠం గిట్ట దక్కించుకుంటే, కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు, వాళ్ళు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మీరు మీరు గెలిచి మీ పీఠాన్ని దక్కించుకొని రండి, మేము నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మీ మన మీ యొక్క మున్సిపాలిటీకి ఏం కావాలో నిధులను మేము స్పెషల్గా దేనికి సంబంధం లేకుండా మీకు నిధులను ఇప్పిస్తాం, మీరు ఎలాంటి అభివృద్ధి అయినా చేసే కెపాబిలిటీ మీకు కల్పిస్తాం. కాబట్టి మీరు చేయాల్సిన పని ఒకటే, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి గ్రామ గ్రామాన బూత్ స్థాయి దాకా బూత్ కార్యకర్తలతో బూత్ బూత్ స్థాయి వరకు మీరు చెప్పడమే మీ బాధ్యత. ఎందుకంటే ఈ యొక్క గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు కానీ గ్రామాలలో ప్రతిదీ కేంద్ర ప్రభుత్వం నుంచే వచ్చింది ఉన్నది. నీ ఒక బలుపు నుంచి చీపిరి ఊడ్చే చీపిరి వరకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి వాటిని మీరు స్పష్టంగా ప్రజలకు తెలియజేయడం మీ బాధ్యత. మీరు గెలిచి వచ్చిన తర్వాత కేంద్రం నుంచి స్పెషల్గా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా నిధులు తెచ్చి మీకు డెవలప్ చేసే కెపాబిలిటీ మేము కల్పిస్తామని చెప్పి మాకు రాష్ట్ర కేంద్ర నాయకులు మాకు హామీ ఇవ్వడం జరిగింది.
కానీ అన్న, రాష్ట్రానికి కావచ్చు నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రూపాయి కూడా రాలేదు. తెలంగాణకి అన్యాయం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, కౌన్సిలర్గా కూడా కాంగ్రెస్ కౌన్సిలర్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది మున్సిపాలిటీ. ఇక బీజేపీ ఉంటే కానీ ఇండిపెండెంట్ ఉంటే కానీ అభివృద్ధి జరగదు అనే ఒక వాదన అనేది బలంగా వినిపిస్తుంది. దాన్ని మీరు ఎట్లా తిప్పి కొడతారు?
కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో రావడానికి ఏం చేసింది? ఆరు అబద్ధాలు, అరవై ఆరు అబద్ధాలు, ఆరు హామీలు ఇచ్చింది, ఒక్కటి కూడా నెరవేర్చలే. ఎక్కడ పోతే సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడ పోతే అక్కడ ఆ దేవుని పైన ఒట్టేసిండు, ఇప్పటిదాకా పీకింది ఏం లేదు సీఎం రేవంత్ రెడ్డి. అయితే నేనేమంటున్నా అంటే ప్రజలకు కూడా తెలుసు, ప్రజలు ఈరోజు అన్ని చూస్తున్నారు, టీవీలు, వాట్సాప్లు, సోషల్ మీడియా చాలా చక్కగా వర్క్ చేస్తుంది కాబట్టి ప్రజలు అన్ని చూస్తున్నారు. గ్రామ పంచాయతీకి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరిస్తారు నిధులు అనేది ప్రజలకు స్పష్టంగా తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఏదో అబద్ధ హామీలు దేవుని పైన ఒట్లేసి మాట్లాడితే ప్రజలు వినే ప్రసక్తి లేరు. ఖచ్చితంగా ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారు. ఖచ్చితంగా ఈ రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మేము చైర్మన్ పీఠం దక్కించుకుంటాం.
కానీ అన్న, ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఉన్నాడు. గతంలో కూడా సర్పంచ్ ఎలక్షన్ లో కూడా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలుస్తేనే అభివృద్ధి జరుగుతుంది అనే ఒక వాదన అయితే వినిపించారు. మొన్నటి వరకు కూడా మున్సిపల్ గా కాంగ్రెస్ మున్సిపల్ కౌన్సిలర్ ఉంటేనే మున్సిపాలిటీ కూడా అభివృద్ధి జరుగుతుంది అని అంటున్నారు. దీనిపై మీరు ఎట్లా తీసుకుంటారు?
నేను ఏమంటున్నా అంటే బిచ్కుంద ప్రజలకు ముక్కు ముఖం తెలియదు, ఎక్కడి నుంచో వచ్చిండు, మనవాడు కాదు, మనం అవకాశం ఇచ్చినాం. మనల్ని బెదిరించి పరిపాలిస్తా అంటే అయ్యా జాగిర్ లేదు. ఎవడు బెదిరాడు ఇక్కడ. లాఠీలకు తూటాలకు భయపడేవాడు ఎవరు లేడు. జుక్కల్ నియోజకవర్గ ప్రజలు ఎంత మంచిగా స్వాగతిస్తారో అంత తరిమి కొట్టే రకంగా కూడా ఉన్నారు. కాబట్టి నేను లక్ష్మీకాంతారావు గారికి మర్యాదపూర్వకంగా తెలియజేస్తున్నా, నువ్వు బెదిరిస్తే కేసులు పెడితే భయపడేవాడు ఎవడు లేడు. నిధులు అనేటివి కేంద్రం నుంచి ఖచ్చితంగా వస్తే నువ్వు ఈ మా పార్టీ నాయకుడు గెలిస్తేనే నిధులు ఇస్తామనడం చాలా మూర్ఖపు చర్య. మేము దాన్ని ఒప్పుకోము. ఖచ్చితంగా లక్ష్మీకాంతారావు గారు మీరు బెదిరింపులకు మానుకోండి. మీ మా పార్టీ కౌన్సిలర్ గెలిస్తేనే రేపు అభివృద్ధి జరుగుతుందనడం చాలా నీచమైన చర్య. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు బెదిరింపులకు, కేసులకు, లాఠీలకు, తూటాలకు భయపడరు. ఇలాంటివన్నీ ఫేక్ న్యూస్లు ప్రజలు కూడా నమ్మరు.
కానీ అన్న మొన్నటిదాకా మీరు బ్యాచిలర్గా అనేది ఉన్నారు, ఇక రీసెంట్గా పెళ్లి కూడా జరిగింది. గతంలో కూడా ఎన్నో కేసులు ఉద్యమాలు చేసి ఎన్నో కేసులు అనేది ఆ, మీ పైన అనేది ఉంది. కానీ కుటుంబ నేపథ్యంలో ఎప్పుడన్నా కానీ ఇప్పటిదాకా అయితే దేశం కోసం ధర్మం కోసం అని ఫైట్ చేసిర్రు, ఇప్పుడు పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు, ఎందుకండి మనకి రాజకీయ జీవితము, మనకి ఏదన్నా అయితే మనకి ఎవరున్నారు అనే క్వశ్చన్ మీ దగ్గర వచ్చిందా?
హండ్రెడ్ పర్సెంట్ అన్ని కుటుంబాలలో జరుగుతున్నాయి. పోరాడే వాడికి కుటుంబం కూడా సపోర్ట్ ఉంటేనే పోరాడతాడనే విషయం నాలో అయితే స్పష్టంగా ఉంది. నాకు నా సతీమణి కానీ నా భార్య ఎప్పుడూ నువ్వు ఈ పని చెయ్యకు అనలేదు. ఎందుకంటే నేను అది చేస్తేనే హ్యాపీగా ఉంటా, అది చేస్తేనే నా మైండ్ రిలీఫ్ ఉంటుందని ఆమెకు కూడా తెలుసు. నా కుటుంబం కూడా నువ్వు ఎందుకు పోతావు, ఆడపోయి ఎందుకు దెబ్బలు తింటావు, ఈడపోయి ఎందుకు కేసులు అవుతావు, పోలీసు వాళ్ళు ఇంటికి వచ్చి నిన్ను ఊరికి ఎందుకు తీసుకెళ్తారు, ఇలా చాలా రకాలుగా అడుగుతుండే. వాళ్ళకి ఇప్పుడు ఏమవుతుందంటే దినచర్య అయిపోయింది, అలవాటు అయిపోయింది. ప్రివెంట్ అరెస్ట్ అనేది ఫస్ట్ బిచ్కుందాలో లెంకేది విష్ణుకు. అస్సలు ఇంటికాడ వచ్చి లేవడితే మా వాళ్ళు పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళని వచ్చి లేపితే పడుకున్నాడు సార్, భయపడరు, పడుకున్నారు సార్ కూర్చోండి లేస్తాడని చెప్పి లేపి వాళ్ళకి ఛాయ్ పోసి మళ్ళీ నేను రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయినాక వాళ్ళతో పంపిస్తే భయపడరు. మా ఫ్యామిలీకి అలవాటు అయిపోయింది. ప్రివెంట్ అరెస్టులు కానీ నన్ను కొట్టడం కానీ నా పైన కేసులు ఇప్పటి వరకు బిచ్కుంద ఓన్లీ బిచ్కుంద పోలీస్ స్టేషన్ నేను ఇప్పుడు తేలేదు ఇక్కడికి. నేను ఆల్రెడీ ఆర్టీఐ పెట్టుకున్నా, ఎందుకంటే నేను నామినేషన్ వేస్తున్నా కదా, దాంట్లో అప్డేట్లో పెట్టుకోవాలని చెప్పేసి. నా పైన బిచ్కుంద పోలీస్ స్టేషన్లో పదిహేడు కేసులు ఉన్నాయి. నేనేం ఎక్కడ దొంగతనం చేయలే, నేను ఎక్కడ లుచ్చ పని చేయలే, ఎక్కడ నేను ఎవరికి అన్యాయం చేయలే. ఓన్లీ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల సమస్యల కోసం, ప్రజా పోరాటం చేస్తే, ప్రజా ఉద్యమం చేస్తే, ప్రజల కోసం రోడ్డు మీద ధర్నా చేస్తే నా మీద కేసు, ప్రజల కోసం నేను ప్రతిపక్ష నేతకు కానీ అధికార పార్టీ నేతకు కానీ తిడితే నా పైన కేసులు చేశారు. మొన్నటికి మొన్న సెంట్రల్ లైటింగ్ పనులు చేయాలని చెప్పి యూత్ ఆధ్వర్యంలో మేము మంచిగా ఒక పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తే పదకొండు మంది మీద కేసులు చేశారు, అందులో నేను ఒక్కొని. అంతేకాకుండా మొన్న గోపన్పల్లి గ్రామానికి శిలాఫలకం ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు గారు వచ్చిర్రు. వస్తే ఎందుకు వచ్చినా మేము ఇంతమంది కలిసి నీ దగ్గర ఊరు ఊరు ఏకతాటిపై అరవై డెబ్బై మంది డెబ్బై పర్సెంటేజ్ మంది నీ దగ్గరకు వస్తే నువ్వు నాకు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేవు, మాతో మాట్లాడే ముఖం లేదు నీకు, ఈరోజు మా ఊరికి ఎందుకు వస్తున్నాను నేను అడ్డుకుంటే నా పైన కేసు చేయడం జరిగింది. అది కూడా నా దగ్గర ఉంది. ఇలా ఎన్ని కేసులు నా పైన మొత్తం జుక్కలు పోలీస్ స్టేషన్లో రెండు ఉన్నాయి, మద్నూరు పోలీస్ స్టేషన్లో రెండు ఉన్నాయి, బాన్సోడ్లో రెండు ఉన్నాయి, దేవునిపల్లిలో రెండు ఉన్నాయి, మొత్తం ఈడ పదిహేడు ఉన్నాయి, మొత్తం ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి. ఇంకా ఇరవై నాలుగు పెట్టినా నేను పోరాటం ఆపను. ప్రజల సంక్షేమమే నాకు ముఖ్యం. ఈ దేశానికి, దేశంలో ఎక్కడైనా హిందువులకు కానీ హిందూ దేవాలయాలకు కానీ ఎక్కడైనా భంగం కలిగిస్తే నా ప్రాణమైన తీసుకుంటా కానీ నేను ఫస్ట్ ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
కానీ మిమ్మల్ని నమ్ముకునే ఒక ఫ్యామిలీ కూడా ఉంటది కదన్నా. ఇప్పుడు దేశం కోసం ధర్మం కోసం అనేది అనేక కేసులు అనేది అనేది పై మీద అనేది వేసుకున్నారు. ఫ్యామిలీకి ఈ పోరాటానికి మధ్యలో గ్యాప్ వచ్చేసి కొద్దిగా గ్యాప్ వచ్చే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఎట్లా అన్న మన ఫ్యామిలీ తోటి కోఆర్డినేషన్ అనేది జరుగుతుంది?
ఇప్ప ఇప్పటి వరకు అయితే మా భార్య, మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా ఫ్యామిలీ మొత్తం నువ్వు చెయ్యకు, నువ్వు చేస్తుంది తప్పు అని నాకు అనలేరు. నేను చేస్తున్న ప్రతిదీ నేను ఇంకా వాళ్ళకి చెప్పుకోను, ఎందుకంటే నాది వాట్సాప్ గ్రూప్లలో వైరల్ అయిపోతూ ఉంటుంది కాబట్టి వాళ్ళకు వేరే వాళ్ళు వచ్చి చూపించే సందర్భాలు, ఎందుకు చేశాడు మీ కొడుకు ఇట్లా అనే సందర్భాలు చాలాసార్లు వచ్చింది. నాకు మ్యారేజ్ కాకముందు నేను దెబ్బలు తిన్నా, బీఆర్ఎస్ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తలేదు బిచ్చుకు జుక్కల్ నియోజకవర్గానికి కానీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడి పోతే నన్ను బట్టలు బట్టలు మొత్తం చినిగేంత వరకు కొట్టారు. ఆ వీడియో వైరల్ అయిన దాని తర్వాత ఒక పదిహేను పది రోజులకు నేను పెళ్లి చూపులకు వెళ్ళిన. పెళ్లి చూపులకు వెళ్ళిన పలానా ఊరికి పెళ్లి చూపులకు వెళ్తే పెళ్లి చూపులకు వెళ్ళి అక్కడ టీ తాగి కూర్చున్నా. వా పిల్ల వాళ్ళ తాత పిల్ల వాళ్ళ తాత ఫోన్లో నా వీడియోలు చూస్తాడంట. అంత అయిపోయింది, పిల్లకి నేను నచ్చింది, నాకు పిల్ల నచ్చింది, అంత అయిపోయింది. మాట్లాడుకున్న సందర్భంలో పిల్ల వాళ్ళ తాత వచ్చి, హట్ ఈ పోరానికి నేను ఎందుకు ఇస్తా పిల్ల పిల్లను, ఈ పోరాడు ఎప్పుడు రోడ్ల మీద కూర్చొని జైలు జెండాలు కొడతారు, ఈ పోరాడు మొన్ననే దెబ్బలు తిన్నాడు, ఈ పోరానికి ఎప్పుడు చూసినా పోలీసు వాళ్ళు పట్టుకపోతారు అని ఆయన నాకు రిజెక్ట్ చేయడం జరిగింది. అలాంటి బాధను కూడా నేను దిగమింగిన. అలాంటి నేను ఈరోజు లవ్ మ్యారేజ్ చేసుకున్నా. నా సతీమణి నాకు సపోర్ట్గా ఉంది, నా కుటుంబ సభ్యులు నాకు సపోర్ట్గా ఉంది, భారతీయ జనతా పార్టీ నాకు సపోర్ట్గా ఉంది. నేను ఖచ్చితంగా నా ఊపిరి నా ప్రాణం ఉన్నంత వరకు హిందూ ధర్మం కోసం నేను భారతీయ జనతా పార్టీ కోసం పోరాడతా.
ఇంతటి చిన్న చిన్న ఇష్యూస్ తోటి ఇవన్నీ ఫేస్ చేస్తూ కూడా దేశం కోసం కావచ్చు, ధర్మం కోసం కావచ్చు మీ ప్రయత్నం అయితే జరుగుతుందని మీ మాటలో నిన్న. ఇంకొకటి, మున్సిపల్ ప్రజలు బీజేపీ పార్టీకి ఎందుకు ఎట్టేయాలి అనే వాళ్లకు బీజేపీ పార్టీ ఇచ్చే భరోసా, ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు మున్సిపాలిటీ ప్రజలకు?
బిచ్కుంద మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఎక్కడ ఏ గుడికి ఆపద వచ్చినా ముందు ఉండేది భారతీయ జనతా పార్టీ, బీజేవైఎం యువమోర్చా. ఎక్కడ బిచ్కుంద మండల మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ సమస్య ఉంటే ఫస్ట్ పోరాడేది భారతీయ జనతా పార్టీ, కేసులు భరించేది భారతీయ జనతా పార్టీ, లాఠీ దెబ్బలు తినేది భారతీయ జనతా పార్టీ, రోడ్లపై రాస్తారోకోలు ధర్నాలు చేసేది భారతీయ జనతా పార్టీ, ప్రజల సం సంక్షేమం కోసం ప్రజల సమస్యల కోసం పోరాడేది భారతీయ జనతా పార్టీ. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పరిపాలన చూసిర్రు మీరు, బీజేపీ కాంగ్రెస్ పరిపాలన చూసిర్రు మీరు. ఒక్కసారి ఒకే ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి. అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాం. మాకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వారందరి సహకారంతో దేశ ప్రధాని నరేంద్ర మోడీ సహాయ సహకారాలతో మేము ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో మాకు అవకాశం ఇస్తే మేము ఖచ్చితంగా మార్పు అనేది తీసుకొస్తామని మీకు చేతులు జోడించి బిచ్కుంద మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మా ఓటర్ మహాశయులందరికీ తెలియజేస్తున్నాం.
ఒకటన్నా బిచ్కుంద మున్సిపాలిటీ పరిధిలో రెండవ వార్డు నుంచి గోపన్పల్లి గ్రామం నుంచి బరిలో బీజేపీ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారన్న ఒక వార్త కూడా గట్టిగా వినిపిస్తుంది. దాని పట్ల ఎట్లా?
Hundred percent Bharatiya Janata party నుంచి రెండో వార్డు మున్సిపాలిటీ రెండో వార్డులో గోపన్పల్లి గ్రామానికి సంబంధించిన ఓట్లే ఉన్నాయి. నేను ఆ గ్రామవాసిని, నేను మండల అధ్యక్షుడిని. పార్టీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా అక్కడ పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. ఒకటే పేరు కూడా అన్ని వార్డులలో నాలుగైదు పేర్లు వస్తే మా గోపన్పల్లి గ్రామం నుంచి బీజేపీ నుంచి నా ఒక్కటే పేరు రావడం కూడా నాకు సంతోషంగా ఉంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పార్టీ అవకాశం ఇస్తే నేను అక్కడ పోటీ చేస్తాను.
రెండో వార్డు గోపన్పల్లిలో ప్రధానంగా ఏ ఏ సమస్యలు ఉన్నాయి? గోపన్ ప్రజల గోపన్పల్లి ప్రజలకు ఎలాంటి భరోసా అనేది బీజేపీ పార్టీ అభ్యర్థి తరఫున అనేది మీరు కల్పించబోతున్నారు?
మా గోపన్పల్లి ప్రజలకు నేను తెలియజేస్తున్న ఏంటంటే, ముందుగా మా గోపన్పల్లి ప్రజలు డెబ్బై శాతం మంది అంటే వెయ్యికి ఏడు వందల ఓట్ల మంది ప్రజలు కుటుంబాలు కానీ మా గోపన్పల్లి గ్రామాన్ని మున్సిపాలిటీలో కలపొద్దు అనే నినాదంతో మేము ముందుకు వచ్చినాం. ప్రతి నినాదంలో కూడా నేనున్నా. ఇప్పటికి కూడా నేను గోపన్పల్లి ప్రజలకు ఏం తెలియజేస్తున్నా అంటే, యాక్చువల్గా మా దగ్గర అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ, అంటే చదువుకున్న వాళ్ళంతా టీచర్స్ ఉన్న గ్రామం మాదే, అత్యధిక టీచర్స్ ఉన్న గ్రామం. వాళ్ళంతా ఎక్కడెక్కడో బాన్సువాడ, నిజామాబాద్ అట్లా సెటిల్ అయ్యారు. అయితే మా దగ్గర ప్రజలు చాలా పేదవాళ్ళు. ఈరోజు కైకిలు చేస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితిలో మా ప్రజలు ఉన్నారు. ఈ మున్సిపాలిటీ అంటే వాళ్ళకి ఏం తెలియదు, మున్సిపాలిటీ అయితే ట్యాక్స్లు ఎట్లా వేస్తారు అనేది వాళ్ళకి ఏం తెలియదు. కాబట్టి వాళ్ళంతా భయాందోళనకు గురవుతారు. వాళ్ళకి నేను ఒకటే హామీ ఇస్తున్నా, నన్ను కనుక గోపన్పల్లి గ్రామం నుంచి భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్గా మీరు గెలిపిస్తే ఖచ్చితంగా నేను గోపన్పల్లి గ్రామాన్ని ఈ మున్సిపాలిటీలో విలీనం అయినాక కూడా విలీనం కాకుండా దానికోసం నేను కౌన్సిలర్ అయినాక కలెక్టర్ ఆఫీస్ ముంగట అమరనీర దీక్ష చేసి ప్రాణాలు కోల్పోయినా కానీ గోపన్పల్లి నుంచి ఈ విలీనం నుంచి బయటపడేస్తా. లేని యెడల ఖచ్చితంగా దానిపైన హైకోర్టులో కేసేసి ఖచ్చితంగా గోపన్పల్లి గ్రామాన్ని ఈ యొక్క మున్సిపాలిటీ నుంచి తీసేయాలి. ఎందుకంటే గ్రామ ప్రజలందరికీ ఇష్టం లేదు, అందరు ఏకతాటి పైన ఉన్నారు. ఎవరికి అడగకుండా ఎవరికి సమాచారం ఇవ్వకుండా మీరు ఎలా కలుపుతారు ఈ గోపన్పల్లి గ్రామాన్ని అని చెప్పేసి కొట్లాడడానికి నేను ముందుంటా. కాబట్టి మీ ప్రధానమైన సమస్య గోపన్పల్లిలో ఉంది ఇప్పుడు ప్రజెంట్, మున్సిపాలిటీలో కలవద్దు ఈ గ్రామం అని ఉంది. ఆ దానికి నేను హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తా, నాకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి గోపన్పల్లి ప్రజలను కోరుతున్నాను.
మున్సిపాలిటీ పరిధిలో కాషాయ జెండా ఎగరవేయడమే ధ్యేయంగా బీజేపీ పార్టీ అనేది ప్రచారంలోకి వెళ్తుందని, ఎన్నికల బరిలోకి వెళ్తుందని బీజేపీ మండల అధ్యక్షుడు షెట్పల్లి విష్ణు గారి తెలిపిన ఇంటర్వ్యూ. కెమెరామెన్ సుభాష్తో V five nine news signing off. నమస్కారం అన్న.
ధన్యవాదాలు.